కనపల్ల లోగోలు.
ఎంపీ వివేకానంద రెడ్డి గతం జయంతిని దృష్టిలో పెట్టుకొని కుటుంబ సభ్యులను ఒకసారి పరామర్శ చేయాలా, మా దోషం లేదు, ఇది స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అవినాష్ రెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో జరిగిన హండ్రెడ్ పర్సెంట్ హత్య అని తెలిసి ఆ స్పాట్ కూడా వాళ్ళు చెప్పే ప్రాంతం చూసి ఆయన ఫోటో చూసి చూస్తే ఎంత బాధాకరం. మాకు రాజకీయ విభేదాలు ఉండవచ్చు, కానీ ఇటువంటి దరిద్రపు ఆలోచన ఈ వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి రావడం చాలా బాధాకరం.
ఎవరు ఫోను ఫోన్ వస్తుంది కదా కార్తీక్,
కానీ తెలిసింది అవినాష్ రెడ్డికి ఆ రోజు ఇది రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహైదు, ఆగస్టు కాదు కదా, మార్చి పదహైదు నాడు ఇష్యూ, అంటే ఆరు సంవత్సరాల మూడు నెలల కిందటి మాట.
అతన్ని పిలుచు. లోగో ఇట్లను ఇట్లా ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు లో ఇటు. ఓకేలే వదిలే.
మీరందరూ మిమ్మల్ని లోపలికి రానిలే, నాకు తెలిసి విలేకరులు మీరే చెప్పాలా.
ఎవరు పైకి ఎత్తినారు లోగోలు, పైకి పెట్టినారు వెనకల లేపినాడు పైకి.
మీరందరూ చాలామంది స్థానిక విలేకరులు ఆ రోజు ఈరోజు అంటే ఉద్దేశం
మొత్తం వస్తుంది అట్లా క్రాస్ అన్న తీసుకున్నారు.
కుట్రపూరితం. వివేకానంద రెడ్డి హత్య ఎట్లా కుట్రపూరితమో కోడి కత్తి కూడా ఒక డ్రామా. మొన్న జ ఎలక్షన్లలో జరిగిన కనురెప్ప మరొక డ్రామా. ఇప్పుడు ఎలక్షన్లలో ఈ ఎలక్షన్లో ఆడే డ్రామా మరొక మరొక కొత్త డ్రామా. నిన్న పోలీసులను కూడా విమర్శించడం మరొక డ్రామా. ఈ డ్రామాలమయం. ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ ప్రచారానికి వచ్చినాం. ఇక్కడ కూడా ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శ చేసి మా యొక్క వాస్తవ పరిస్థితి తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మానుకోవాలి.
ఆడి
లిక్కర్ కేసు చేసినాడు అతను, ఇసుకను ఎక్కువ రేటుకు అమ్మినాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తది పెట్టినాడు, అంతా కబ్జా కోసమే. ఇటువంటి క్యారెక్టర్ రాజకీయాలు కాదు, నిజ జీవితంలో కూడా ఇటువంటి క్యారెక్టర్లు ఉండవు. అంటే ఇంత దరిద్రపు ఆలోచనలు చేయకూడదు.
రెండు తిప్పుటు
కాబట్టి ఈ ఎలక్షన్లలో కూడా ఆమె సునీతమ్మ చెప్తాంది, నిన్న కూడా చెప్పిందంట కడపలో, ఏది కూడా డ్రామానే.
మంది బర్నింగ్ అవుతుంది ఎక్కువ, అందుకు తిప్పు.
ఈ ఎలక్షన్లు కూడా ఓడిపోతామనే భయంతో డ్రామాకు తెరతీసినారు. ప్రజాస్వామ్యంగా గతంలో ఎలక్షన్ జరపలే. మొన్న నాలుగున్నర సంవత్సరం కిందట జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లలో పోలీసులను అడ్డుపెట్టి మీరు కూడా స్వయంగా ఒక్క ఏజెంట్ నామినేషన్ ఫారం జరిగింది. నామినేషన్ ఫారం జరగలే, ఏజెంట్ పరిస్థితి రాలే. స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఇక్కడ మున్సిపాలిటీ కానీ, జిల్లా పరిషత్ కానీ అన్నీ ఏకగ్రీవమే, అన్నీ ఏకగ్రీవమే. ఇప్పుడు ఏకగ్రీవము దశ నుంచి పోలింగ్ దశ చేరడంతో మన వచ్చిన మా భూపేశ్ రెడ్డికి కానీ లేదా రవిరెడ్డికి ఇరవై ఐదు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. మేము దాన్ని యాభై రెండు పర్సెంట్ తగ్గకుండా అబోకు తీసుకోవాలని ఉద్దేశంతో ఉన్నామని తెలుసుకొని మీరు కూడా స్వయంగా తిరుగుతారు, మా వాళ్ళు ప్రచారం తిరుగుతారు. మేము చేసినా మంచి, మేము ఏదన్నా ఉంటే ఎదురు పోరాటం, ఇటువంటి దొంగ పోరాటం లేదు. ప్రతి ఒక్కటి గతంలో మహాభారతంలో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అనేది మయుడు చెప్పిన మాట. కానీ ఈ జగన్మయుడు అన్నీ ఆ మయుని కంటే గొప్పగా చిత్రీకరణ. ఏదో ఏం చేసినావు అంటే బటర్ నొక్కినావు, నువ్వు బటర్ తినలేదా, నువ్వు బటర్ మిల్క్ అది నీళ్ళలో మజ్జిగ, మజ్జిగలో నీళ్ళు పోసి ఎంత తిన్నావో నీ ధనదాహానికి. ఇటువంటి వ్యక్తిని సొంత చిన్నాన్నను చంపడం ధర్మమా? సొంత షర్మిల గారు అడుగుతుంది, సొంత చెల్లెలు సొంత అమ్మ మీద పిటిషన్, ఇది న్యాయమా? ఇది పులివెందుల వాసులకు, కడప జిల్లా వాసులకు తగునా? ఇది మేము ప్రజల్లోకి ఎలక్షన్ సందర్భంగా మళ్ళీ ఒకసారి తీసుకుపోతాం, తీసుకుపోతూనే ఉంటాం. ఈరోజు ఎనిమిది, రేపు మొన్నాడు కూడా మేము ప్లే కార్డు ద్వారా లేదా రోడ్ షో ద్వారా, మా యొక్క ప్రచారం ద్వారా, పత్రికల ద్వారా, కరపత్రాల ద్వారా జరుగుతూనే ఉంటుంది. ఎందుకు ఛాలెంజ్గా తీసుకొని మేము ఇటువంటి తప్పుడు క్యారెక్టరు వాళ్ళ సొంత చెల్లెళ్ళకు, సొంత కుటుంబ సభ్యులకు ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు ఆమె సౌభాగ్యమ్మ ఎంత బాధపడుతుంది. ఆమె ఆ రోజు కూడా డౌట్ చెప్పిందట, కారు ఎక్కుతానే ఇది ఏదో ఉంటుంది, తొందరపడి పోస్ట్ మార్టం జరిగేంత వరకు వద్దని చెప్పడంతోనే కథ మలుపు తిరిగి. కాకపోతే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి ఆ రోజు మధ్యాహ్నం పూట వచ్చి మీరందరినీ బయట పెట్టి పోలీసులు ఆ రోజు ఉండే సిఐని, మన కానిస్టేబుల్ను లోపడున్నా కూడా నోరు మూపించి ఆమె చెప్పడంతో పోస్ట్ మార్టం జరగడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి వాంటెడ్గా నిదానంగా వచ్చి కథ అల్లి అట్లా జరిగింది ఇట్లా జరిగిందని అది ఒక డ్రామా. ఇన్ని డ్రామాల మధ్య రాజకీయాలు, ఇక్కడ డెవలప్మెంట్ కంటే డ్రామా ఎక్కువైంది. మేము ఆ డ్రామాలను తొలగించి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, ఎలక్షన్లు ప్రతిష్టాత్మకంగా తీసుకొని పని చేయండి, చెప్పిన పని వంద రోజుల్లో పూర్తి చేద్దామని చెప్పమన్నాడు. అందులో ఒకటి ఉదాహరణ, ఎర్రబల్లి చెరువుకు నలభై ఎనిమిది గంటల్లో ఆ చెరువుకు నీళ్లు ఇప్పించే కార్యక్రమం చేసినాం. ఈరోజు జాబ్ మేళ ముద్రలో పెట్టాం. ఇక్కడుండే వాళ్ళకు కూడా తగ్గట్టుగా ఉపయోగపడాలని, ఎందుకు మంచి జరగాలని. మొన్న అచ్చవెల్లిలో ఒకటి చెప్తారు, ట్రాన్స్ఫారం మూడేళ్ల కిందట దొంగతనం జరిగితే గవర్నమెంట్ రెండేళ్ళు ఉండి కూడా ట్రాన్స్ఫారం ఇప్పించుకోలేకపోయినారు. ఎన్ని రకాలు ఇప్పటికీ పెన్షన్లు మిస్ అయినాయి, కొందరికి రేషన్ కార్డులు మిస్ అయినాయి, తెలుస్తున్నాయి మాకు. కొన్ని చోట్ల గ్రావెల్ రోడ్లు లేవు, కొన్ని కంప చెట్లతో కూడినది ఉంది. కాబట్టి ఇటువంటి దాన్ని మేము సెట్ చేసేదానికి ఇక్కడికి వచ్చినాము. అందులో ఈరోజు ఇక్కడికి రావడానికి కూడా కారణం చెప్పాను.
మొన్న నల్లగొండ వారిపల్లెలో జరిగిన.
కాదు సార్, పద్నాలుగు నెలలుగా మీరు అధికారంలో ఉన్నారు, ఇంతకాలం చేయండి, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? ఎలక్షన్ నేపథ్యంలో చేస్తున్నారా అని ఆరోపణలు ఉన్నాయి.
ఎవరికి
కూటమి ప్రభుత్వం పద్నాలుగు నెలలుగా అధికారంలో ఉంది. ఇప్పుడు మీరైతే సమస్యలు చెప్పారో పరిష్కారం కాలేదని చెప్పారు. పద్నాలుగు నెలలుగా మీ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది పులివెందులలో?
ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు చేయలేకపోవడం ఏంది? చేస్తానే ఉన్నాం. అంటే తల్లికి వందనం వీలేదా?
ఆహా, pulivendula వరకు చెప్పండి. pulivendula డెవలప్మెంట్ సంబంధించి మీరు ఎర్రబల్లి చెరువు చెప్పారు, ప్రస్తావించారు.
ఎర్రబల్లి చెరువు నోటీస్ తీసుకొచ్చారు, వెంటనే చేసినాం.
అంటే ఇంతకుముందు తెలియదండి
వాళ్ళు కూడా తెలియదు కాదు, చెప్పాలి కదా. అడగంది అమ్మైనా పెట్టదు, అడగంది అమ్మైనా పెట్టదు.
సార్? చింతాముఖంగా ఎన్నికల ప్రచారానికి ఆహ్వానిస్తున్నారా?
సమస్య చెప్పినాం, చెప్పినారు, పూరించినాం.
కాదన్నా, ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నామని చెప్తా ఉన్నారు, ఇవే మిమ్మల్ని గెలిపిస్తాయంటారు. మరి ఎందుకు ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి?
ఈ హింస, ఎన్నికల హింస
వాటిని
వాళ్ళు
ఎందుకు? ఎన్నికల హింస ఎందుకు?
మీ మీ మీదనే ప్రధానంగా అదే టీడీపీ వాళ్ళే చేస్తారనేది వైసీపీ వాళ్ళ ఆరోపణ.
అసలు వాళ్ళకు దాడులు అలవాటు. వాళ్ళు మా వాళ్ళను బెదిరించడం, బెదిరించినప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రతిఘటన ఉంటుంది. ఆ ప్రతిఘటనలో భాగంగానే వాళ్ళు దౌర్జన్యం, ఆ దౌర్జన్యాన్ని మా వాళ్ళు ప్రతిఘటించారు, దానికోసం జరిగింది ఇది.
అంటే ఇరు ఇరు వర్గాల మధ్య కేసు నమోదైనారు కదా.
అంతే కదా, ఘటన ప్రతిఘటన కేసులు అయినా అంటే ఇరు వర్గాలు వాళ్ళు చేసినారు కదా, మా వాళ్ళు చేసినారు కదా, ఎందుకు అనుకుంటారు?
అంటే నల్లగొండ
బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు జరిగింది, వాళ్ళు దారుణం కాబట్టి మేము కూడా ప్రతిఘటన.
ఇది ఈ రకమైన హింసా వాతావరణం అదే ఈ రకమైన హింసా వాతావరణం అంటే పన్నం జరిగే ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయని భావించవచ్చా?
అసలు ప్రశాంతంగా మొన్న జరిగింది, నిన్న ప్రశాంతం లేదా, ఇప్పుడు ప్రశాంతం లేదా? వాళ్ళ సొంతము నుంచి ఈ చేజారుతుందని ప్రశాంతము లేదని ఉంచుతారు. గత ఎలక్షన్ మీరందరూ విలేకరులు, స్థానికులు, ఆ ఆ నాలుగున్నర సంవత్సరం కిందట ఏ ఒక్క ఎలక్షన్ నామినేషన్ జరిగింది అక్కడ? వివేకానంద రెడ్డి హత్య మీరందరికీ తెలుసు, మిమ్మల్ని లోపలికి రానిచ్చారా?
ముందుకు ఎందుకు ఎందుకు రావట్లేదు?
మీరు చెప్పాలా? మీరందరూ మాకంటే ప్రత్యక్ష సాక్షులు. మా మీద కేసు పెట్టలేదా? అవినాష్ రెడ్డి దగ్గరుండి వెంగిరెడ్డి ద్వారా అందరి ద్వారా కడిగలేదా?
అదొక
అటువంటి క్యారెక్టర్ వాళ్ళు నిజం చెప్తారనేది అనుకోవడం మీ తప్పు.
నా ఈ ఎన్నికల్లో ప్రధాన అజెండా అభివృద్ధి లేదంటే వైఎస్ వివేకానంద రెడ్డి కేసా?
అభివృద్ధితో పాటు ఈ కేసుతో పాటు సుప్రీంకోర్టులో బెయిల్ రద్దు కూడా ఇప్పుడే ఈ టైంలోనే అది హీరింగ్ జరిగింది కదా, మళ్ళీ పంతొమ్మిదో తేదీ ఉంది కదా, అన్నీ ఉంటాయి.
కార్తీక్.
రాజకీయాల్లో అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది, దరిద్రపు వాళ్ళు నడిపిన దొంగ కేసులు ఉంటాయి, ప్లస్ పాత కేసులు సిబిఐ కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎందుకు వదిలిపెడతాం? మా మీద పెట్టి.